నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడపలో మనం చూసుకుంటే నిన్న నా నేషనల్ ఎలక్ట్రీషియన్ డే అయితే జరగడం జరిగింది. అలాగే కడపలో ఉన్న కడప నగర ఎలక్ట్రీషియన్ సోదరులందరూ అయితే ఈ యొక్క కార్యక్రమానికి హాజరవడం జరిగింది. ముఖ్య అతిథిగా మనం చూసుకుంటే కడప మేయర్ సురేష్ బాబు గారు అయితే హాజరవడం జరిగింది. అలాగే ఆయన యొక్క ప్రసంగం కూడా మీకు వినిపిస్తాను. అలాగే ఇక్కడికి వచ్చిన ఎలక్ట్రీషియన్ సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే మేయర్ సురేష్ బాబు గారు ఇప్పుడైతే మాట్లాడతారు, కొద్దిసేపు అయితే వినండి.
కానీ క్రమేపీగా కడప నగరం అనేది విస్తీర్ణంగా వ్యాపించింది. కడప నడిబొడ్డులో ఎక్కడ స్థలం చూసి ఇయ్యాలన్నా కానీ అధికారులు స్పందించలేదు. ఉండే స్థలాల్లో మీకు కావాలంటే నానాపల్లి కానీ ఏది కోరుకుంటే అక్కడ చూపించండి మీరు చెప్పినప్పుడు కొన్ని స్థలాలు అప్పుడు ఎంఆర్ఓ సత్త శివరామరెడ్డి మన ఎలక్ట్రీషియన్ ఆఫీసర్ పిలుచుకొని మీ వాళ్ళని పిలుచుకొని చూపించిన తర్వాత కూడా సంకోచం చేసి ఆ స్థలం కేటాయించుకోపో పోయించుకోపో పోకుండా పోవడంతో ఈరోజు అది క్రమేపీగా మనకు కాలేదు. ఇప్పుడే అడిగినాడు మళ్ళా రెండు తుళ్ళు ఎక్కడో ఒకసారి ఆ స్థలం ఇప్పిండి అని. ఖచ్చితంగా ఇప్పుండే పొజిషన్స్లో మా వంతు మేము పూర్తి సహాయ సహకారాలు.
అలాగే కడపలో ఉన్న ఎలక్ట్రీషియన్ సోదరులందరికీ నేషనల్ ఎలక్ట్రీషియన్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.